పవన్ కళ్యాణ్ ఐదు కీలకమైన అంశాలు ప్రస్తావించాడు.
హ్మ్.
విశాఖపట్నంలో అరాచకం జరుగుతోంది, ల్యాండ్ గ్రాబింగ్ జరుగుతున్నాయి, అధికారులు పట్టించుకోవట్లేదు, ఇది చెప్పండి.
అవును. హ్మ్. హ్మ్.
ఇది అందరి ఎదురు కూడా చెప్పాడు అతను ఓపెన్గా.
హ్మ్. అవును.
ఎవడు చేస్తాడు ఇప్పుడు ల్యాండ్ గ్రాబింగ్? వైసీపీ వాడు చేస్తాడా?
హ్మ్.
చేస్తంటే వీళ్ళు నిద్రపోతారా?
హ్మ్.
ఇప్పుడు ల్యాండ్ గ్రాబింగ్ అధికార పక్షం వాళ్ళు చేస్తున్నట్టే కదా, తెలుగుదేశం వాళ్ళు చేస్తున్నట్టే కదా, అదే కదా అతను మాట్లాడింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అది ఎంత పెద్ద సంచలనాత్మకమైన అంశం.
హ్మ్.
కూటమిలో విభేదం, కూటమిలో సంచలనం ఇది.
అవును. హ్మ్. అవును.
యాక్చువల్గా మనకి ఛానల్స్ అమ్ముడు పోయినాయి, లేకపోతే ఆ స్థాయి పాయింట్ని పట్టుకోలేని జర్నలిస్టులు అయిపోయారు ఇప్పుడు.
అవును. హ్మ్. హ్మ్.
లేదా ఆ జర్నలిస్టులు కొన్ని పట్టుకున్నా దాన్ని హైలైట్ కాకుండా చూస్తున్న యాజమాన్యాల దరిద్రం మనకి.
అవును.
రెండవది, ఆ రౌడీయిజం పెరిగిపోతుంది, దాన్ని అంగీకరించు.
అవును. హ్మ్.
దాన్ని ఏంటి వైసీపీ వైపు తోసేశారు మీడియాలో.
సింపుల్‌గా. అవును.
కానీ రౌడీయిజం ఇప్పుడు జరుగుతుందంటే ఎవడు చేస్తున్నట్టు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దౌర్జన్యాలు చేస్తున్నట్టు ఎవడు చేస్తున్నట్టు? వైసీపీ వాడు చేస్తే ఊరుకుంటారా?
హ్మ్.
ఇప్పుడు ఆడెవడో పాప ఆ సత్య ఇది ఉమ్మడి అనంతపురం జిల్లాలో జరిగినటువంటిది ఉంది నిన్న.
హ్మ్. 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 హ్మ్.
ఏం తేలింది?
అవును.
వాడు ఏదో ఇవాళ నిన్న రెండు మూడు రోజుల నుంచి వైసీపీ కార్యకర్త గర్భిణి చలగ మీద కాలుతో కొట్టాడు, అది చివరికి వాడు జనసేనోడట కొట్టినోడు, అది వాళ్ళ ఇంటి గొడవట, ఆవిడ వాళ్ళ వదినట, వీళ్ళ నాన్న ఆవిడ కొట్టింది, ఆవిడ తోసేసిందంట, అందుకు ఈడు తోసాడట తోసాడట.
హ్మ్. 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 అది. హ్మ్. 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 హుహు. హ్మ్.
అది వాళ్ళ ఇంటి మధ్యన గొడవ, దాన్ని తీసుకొచ్చి గ్లోరిఫై చేశారు.
అది. హ్మ్.